నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. భారతదేశం ప్రపంచంలోని అనేక దేశాలకు ఆదర్శం. భారతదేశం ఇక్కడ పౌరులు ఎలా ఉన్నా దేశం కోసం వచ్చేసరికి ఏకమవుతారు. ఇది ఒకప్పుడు వింటూ వచ్చాం. భారతదేశంలో ఒక దేశానికి మేలు చేసే వ్యక్తి, ఒక సైనికుడు లేదా దేశం కోసం పరితపించే ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి కోసం కొక్కొల్లలుగా జనము అలాగే సమాజం బయటికి రావడం చూసాం. కానీ ఎక్కడ పోతోంది ఈ దేశం? ఏమైపోతోంది ఈ దేశ భవిష్యత్తు? ఎందుకు ఈ దేశ పౌరులు ఇలా తయారైపోతున్నారు? లేదా యువతకు దేశం కంటే మతం పిచ్చే ఎక్కువైపోతోందా? మతం ఆధారంగా దేశాన్ని చీల్చడానికి కుట్రలు జరుగుతున్నాయా అంటే కొన్ని సంఘటనలు చూస్తుంటే అవునేమో అనిపిస్తోంది. ఎందుకు ఇంతగానం మాట్లాడుతున్నాను అంటే ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి. వీడియో చూసినాక మాట్లాడదాం. ఇది ఒక అంత్యక్రియలకు సంబంధించిన వీడియో. ఇక్కడ ఒక వ్యక్తి అంత్యక్రియలు జరుగుతున్నాయి. దాంతో రాజకీయ నాయకులు, ప్రముఖులు, సెలబ్రిటీలు, దాంతోపాటు జనం చాలా పెద్ద ఎత్తున ఆ వ్యక్తి అంత్యక్రియలలో పాల్గొన్నారు. పాల్గొన్నారు కదా, ఆ వ్యక్తి ఎవరు అని తెలుసుకోవాలని ఉంది కదా. ఆ వ్యక్తి ఎవరో చూపించే ముందు ఇంకో వీడియో కూడా చూపిస్తాను నేను మీకు. ఈ వ్యక్తే, ఈ వ్యక్తికి సంబంధించిన అంత్యక్రియలనే ఇప్పుడు మనం చూసాం. పాపం ఈ వ్యక్తి చనిపోవడంతో చాలా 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 బాధకు గురవుతున్నారు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ వ్యక్తి చనిపోయాడు అని రాజకీయ నాయకులు కూడా బాధపడుతున్నారు. కానీ ఇలాంటి వ్యక్తులకు భూమి మీద బ్రతికే అర్హతే లేదు. అర్హత లేని ఒక వ్యక్తి, మారణ హోమాన్ని సృష్టించే ఒక వ్యక్తి, ప్రాణాలు పోతుంటే సంబరాలు చేసుకునే ఒక వ్యక్తి, మనుషులను విభజించి పాలించాలి అనుకునే ఒక వ్యక్తి, మతోన్మాదంగా ఈ దేశాన్ని మార్చాలి అనే ఒక వ్యక్తి చనిపోతే ఇంతమంది నీరాజనం పట్టడం చూస్తుంటే ఎక్కడికి పోతోంది ఈ దేశ భవిష్యత్తు అనే భయంతో పాటు అసహ్యం కూడా వేస్తోంది. అసలు ఎందుకక్క ఇంతగానో ఆ వ్యక్తికి సంబంధించి చెప్తున్నారు అని అంటే, ఈ వ్యక్తి ఎవరంటే కోయంబత్తూరులో మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వరుస పేలుళ్లు జరిగినాయి. దాని వెనక సూత్రధారి sa basha. ఆయనే ఈ sa basha. ఈ ఎస్ఏ భాషకు సంబంధించిన అంత్యక్రియలు వేలాది మంది తరలి వచ్చారు. ఇది చర్చకు దారితీయడం కాదు, ఆలోచించాల్సిన విషయం అని చెప్తున్నా. నిషేధిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ఆల్ ఉమ్హాస్ వ్యవస్థాపకుడు భాష. ఏదైతే దేశంలో నిషేధించామో ఉగ్రవాద సంస్థ, ఆ సంస్థకు వ్యవస్థాపకుడు ఈయన. కోయంబత్తూరులోని ఆసుపత్రిలో కొన్ని రోజులుగా చికిత్స పొందుతూ చనిపోయాడు. అయితే ఉగ్రవాది అంతిమయాత్రకి రాజకీయ ప్రముఖులు, ఇస్లామిక్ సంస్థల ప్రతినిధులు, స్థానికులు కూడా అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఫిబ్రవరి పద్నాలుగున కోయంబత్తూరుని వణికించిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పేలుళ్లలో యాభై ఎనిమిది మంది మృతి చెందగా రెండు వందల ముప్పై ఒక్క మందికి పైగా గాయపడినందుకు భాష జీవిత ఖైదుని అనుభవిస్తున్నారు. ఈ మూర్ఖుడు యాభై ఎనిమిది మంది మృతికి కారణం, రెండు వందల ముప్పై ఒక్క మంది గాయపడ్డానికి కారణమయ్యాడు. అలాంటి వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి అంతిమయాత్ర కోసం రాజకీయ నాయకులు, ఇస్లామిక్ ప్రముఖులు కూడా హాజరయ్యారంటే నాకు అర్థం కావట్లే. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ నగర పర్యటన సందర్భంగా ఆయనను లక్ష్యంగా చేసుకొని పేలుళ్లకు ప్రణాళిక రచించింది ఈయనే. ఈ మధ్య అనారోగ్యం పాలవడంతో చికిత్స కోసం బాషాకి పెరోల్ మంజూరైంది. చికిత్స పొందుతూ మరణించాడు. దక్షిణ ఉక్ఖండంలోని అతని నివాసం నుండి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు అంత్యక్రియల ఊరేగింపు ప్రారంభమై హైదర్ అలీ టిప్పు సుల్తాన్ సున్నత్ జమాత్ మసీదుకు చేరుకుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అంత్యక్రియలు నిర్వహించారు. నామ్ తమిళర్ కచ్చి ఎన్టీకే చీఫ్ కోఆర్డినేటర్ సిమాన్, విడుతలై చిరుతలగైల్ కచ్చి వీసీకే ఉప ప్రధాన కార్యదర్శి వన్ని అరుసు, మనితనయ్య మక్కల్ కచ్చి ప్రధాన కార్యదర్శి మరియు మన్నపుర ఎమ్మెల్యే పి అబ్దుల్ సమాద్ సహా ప్రముఖ నాయకులు మరియు కొంగు ఇలెంజర్ పెరవే అధ్యక్షుడు యు తనియరుసు భాషా నివాసంలో ఉన్నట్లు సమాచారం. ఒక ఎమ్మెల్యే ఎంతోమంది ప్రాణాలు పోవడానికి, ఎంతోమంది వికలాంగులుగా మారడానికి కారణమైన ఒక వ్యక్తి అంత్యక్రియలకు, ఒక ఉగ్రవాది అంత్యక్రియలకు వెళ్ళాడు అంటే ఆశ్చర్యంగా ఉంది. పార్టీలు పెట్టుకొని పార్టీలకు అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ఆ పార్టీలో బాధ్యతలను పోషిస్తున్న వాళ్ళు ఈరోజు దేశ విద్రోహ చర్యలకు పాల్పడే ఒక వ్యక్తి మరణిస్తే అంతమ అంతిమ క్రియలు, అంతిమ యాత్రలలో పాల్గొన్నారు అని తెలిస్తే బాధగా ఉంది. ఇలాంటి వాళ్ళన ఓట్లేసి మనం ఎన్నుకుంటున్నాం, ఇలాంటి వాళ్ళన ఇలాంటి వాళ్ళ చేతుల్లోనే ఈ దేశ భవిష్యత్తును తీసుకొచ్చి పెడుతున్నాం. ఇస్లామిక్ సంస్థల నాయకులు కూడా ఇక్కడ హాజరయ్యారు చాలా భారీ ఎత్తున. ఇక ఇక్కడ మనం ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ ఈయన అంత్యక్రియలకు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఆర్ఏఎఫ్కి చెందిన రెండు కంపెనీలు, తమిళనాడు స్పెషల్ పోలీస్ ఫోర్త్ బెటాలియన్కి చెందిన మూడు కంపెనీల మద్దతుతో దాదాపు పదిహేను వందల మంది పోలీస్ సిబ్బంది ఊరేగింపు సమయంలో శాంతి భద్రతల కోసం మోహరించారు. వారే వా, ఒక ఉగ్రవాది చనిపోతే ఎమ్మెల్యే వస్తాడు, పార్టీల నాయకులు వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు, ఆ ఇస్లామిక్ పెద్దలు వస్తారు. పదిహేను వందల మంది పోలీసు బలగాల మధ్య ఊరేగింపు జరిగింది అంటే ఈడు దేశద్రోహ లేకపోతే ఈ దేశానికి ఏమైనా సాధించిన వ్యక్తా? ఏడబోతోంది తమిళనాడులో? హా, తమిళనాడులో ఎలాంటి రాజకీయ పార్టీలు పుట్టుకొస్తున్నాయి? అలాంటి రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చేటోళ్ళని ఏమనాలా? అందుకే కావచ్చు తమిళనాడులో అధికార పార్టీ సైతం సనాతన ధర్మం మీద ఎప్పుడు దాడి చేస్తూ జై శ్రీరామ్ అనడానికి కానీ భారత్ మాతాకి జై అనడానికి కానీ ఇష్టపడరేమో. మర్చిపోయారు, ఒక పశ్చిమ బెంగాల్, ఒక అస్సాం, ఒక బీహార్ మాత్రమే మొత్తం ముస్లిం జనాభాతో మార్చేస్తామంటున్నారు. చాప కింద నీరులాగా తమిళనాడు కూడా మారిపోయిందేమో. ఇలాంటి వాడి కోసం తరలి వచ్చిన వీళ్ళందరినీ ఏమందాం? ఇంతకు ముందు బీజేపీతో సహా ఇతర జాతీయవాద సంస్థలు అంత్యక్రియల ఊరేగింపుకు అనుమతి నిరాకరించాలని అధికారులకు వినతి పత్రం సమర్పించారు. దోషిగా తేలిన ఉగ్రవాది అంతిమయాత్రకు ఊరేగింపు అనేది ప్రమాదకరమని హెచ్చరించారు. ప్రమాదకరమని హెచ్చరించడం కాదు, నిజంగా ప్రమాదకరమే. ఒక ఉగ్రవాది చచ్చిపోతే వాడి చావును కూడా ప్రపంచానికి తెలియచేయాల్సిన అవసరం లేదు.
అలాంటిది ఆ ఉగ్రవాది చాపుని ఒక పెద్ద ఊరేగింపులాగా పదిహేను వందల మంది పోలీసులను నాలుగు బెటాలియన్ని పెడితే అదో హీరోయిజం అనుకునే పిల్లగాళ్ళు తయారవుతారు. మతోన్మాదులు ఆల్రెడీ మదర్సాలలో మిగిలిన చోట విద్యార్థుల మెదడులో చొచ్చిస్తున్నారు. రేపు ఏం జరుగుతోంది? ఇలాంటి వాడి ఊరేగింపుకు పర్మిషన్ ఎలా ఇచ్చారు? పర్మిషన్ ఇవ్వడమే కాదు, అంతమంది పోలీసులు పెట్టారంటే అక్కడ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఇలాంటి ప్రభుత్వాన్న ఓటేసి ఎన్నుకునేది? ఇది మనందరం సిగ్గుపడాల్సిన అంశం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్. దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.